Friends, good morning. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్నటి వీడియోలో మీకు నేను బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని చెప్పాను కదా. ఆ మెజర్మెంట్స్ తీసుకున్న బ్లౌజ్ని మనం ఎలా కట్ చేసుకోవాలి. నిన్న చూపించిన బ్లౌజ్లో మెజర్మెంట్స్ ఏంటంటే 34 అనేది చెస్ట్ సైజు, 30 అనేది వేస్ట్ సైజు. దాన్ని బట్టి మీరు బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి అది ఈరోజు మీకు నేను చూపిస్తాను. చూడండి, 34 సైజు నిన్న నేను చూపించాను మెజర్మెంట్స్. అది ఒకవేళ ఆ వీడియో చూడనట్టయితే మీరు నా ఛానల్లో చూడండి, వెనక చూసి ఆ తర్వాత ఈ వీడియో చూడండి, మీకు తప్పకుండా అర్థమవుతుంది. అలా చూస్తే నిన్నటి వీడియోలో నేను చూపించిన విధానము మీకు ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేసుకునేటట్టు అర్థమవుతుంది. కాబట్టి నిన్నటి వీడియో కంపల్సరీ చూసిన తర్వాతనే ఈ వీడియోకి రండి, ఓకేనా? అయితే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ ఒక లైన్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకోండి. బార్డర్ లైన్ అనేది కరెక్ట్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత నిన్న చూపించిన వీడియోలో బ్లౌజ్ బ్యాక్ అనేది 13 అనేది ఉంది. అయితే మీరు ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ లైన్ తీసుకోండి. ఇది ఖర్చు కోసం పెట్టుకోండి. ఖర్చు కోసం పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది 13 బ్యాక్ పార్ట్ ఉంది. 13 నిన్న నేను మీకు వీడియోలో చూపించానండి. 13 బ్యాక్ పార్ట్ ఉంది. దాన్ని కూడా మీరు కరెక్ట్గా ఎక్స్ట్రా అనేది పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 13 అంటే 13.5, ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ కూడా పెంచుకున్నాను నేను. ఆ తర్వాత షోల్డర్ నెక్ అనేది ఎంత తీసుకోవాలి, 34 అనేది చెస్ట్ అనమాట. అయితే మనము షోల్డర్ ఎంత తీసుకోవాలి అప్పుడు అంటే ఒక 5 తీసుకోండి, సరిపోతుంది. 5 తీసుకుంటే టోటల్గా 5 తీసుకున్నప్పుడు దీంట్లో 2 నెక్ పెట్టండి, 2 నెక్కి పెట్టండి, 3 అనేది షోల్డర్కి పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు చంక డౌను ఈ 34 సైజు వాళ్ళు ఎవరికైనా చంక డౌను నేను ఎప్పుడైనా 5.5 పెడతానండి. 5.5 5.5 చూడండి. 5.5 చూసిన తర్వాత ఇక్కడ నుంచి మనము చెస్ట్ 34 చెస్ట్ సైజు కాబట్టి 34లో మనం 4 పార్ట్ చేసుకుంటే కనుక 8.5 వస్తుంది. 8.5 నిన్న నేను చెప్పాను. 8.5 నిన్న వీడియో చూడని వాళ్ళైతే చూడండి. 8.5 పెట్టాను. 8.5 తర్వాత మనం ఒక 1.5 ఇంచ్ ఖర్చు పెట్టుకోవాలి. ఒక 1.5 ఖర్చు పెట్టుకోండి, సరిపోతుంది. కుట్లలోకి సరిపోతుంది. 1.5 ఇలా పెట్టుకోండి. ఆ తర్వాత నెక్ డీప్ 8.5, ఇక్కడ వరకు నెక్ డీప్ పెట్టుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి నడుము కొలత. నడుము కొలత ఎంత? 30. 30 అంటే బై 4 చేయండి, 7.5 వస్తుంది. 7.5 ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు 7.5 తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 7.5 తీసుకోండి. ఒక 1 ఇంచ్ ఖర్చుకి పెట్టుకోండి. 1 ఇంచ్ ఇక్కడ టక్స్ వేస్తాం కదా మనం సెంటర్లో, ఆ టక్స్కి 1 ఇంచ్ తీసుకోండి. 1.5 వచ్చేసి మనకి ఖర్చు. ఇప్పుడు ఇవన్నిటిని కలిపేయండి. ఇలా ఇలా చూసారు కదా. అయితే ఈ టక్ అనేది మనకి ఈ సెంటర్ పాయింట్లో వస్తుందండి. ఏదో ఇక్కడ వస్తుంది టక్ అనేది, ఇట్లా వస్తుంది ఇక్కడ దాకా. దీన్ని మనము ఒక 1 ఇంచే కాబట్టి ఇటు ఒక హాఫ్ ఇటు ఒక హాఫ్ సరిపోతుంది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ మళ్ళీ చంక. చంక ఎంత చెప్పుకున్నాం మనము? 15 చంక రావాలని చెప్పుకున్నాం. ఫస్ట్ అయితే ఇది 1.5కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ 1.5కి మార్కింగ్ చేసుకున్న తర్వాత లైట్గా ఇలా ఇలా ఒక కర్వ్ తీసుకోండి. కర్వ్ తీసిన తర్వాత దీన్ని బట్టి మీరు చంక్ ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి, అర్థమవుతుంది మీకు. ఇక్కడ నుంచి ఈ కుట్టు వదిలేసి ఇక్కడ నుంచి చూడండి చంక అనేది మనకి ఎంత కావాలి అనేది చూడండి. ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్కువ చూపిస్తుంది కాబట్టి మీరు కొంచెం పైకి సర్దుకోవచ్చు. ఇలా ఇలా ఇక్కడికి వేసుకోండి. వేసుకున్నప్పుడు మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికో లైను డ్రా చేసుకొని ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. చూడండి ఇక్కడ దాకా ఇంకొంచెం పాయింట్ ఉంది. ఇగో ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇలా చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. 7.5 అర్థమైంది కదా. ఇప్పుడు నేను ఫస్ట్ తీసుకున్న 5.5 కన్నా ఒక 2 అనేది పైకి పెట్టుకుంటే మీకు కరెక్ట్గా అర్థమైపోతుంది. మీరు డ్రా చేసుకునేటప్పుడు కరెక్ట్గా చేసుకున్న తర్వాత చంక అనేది తీసుకునేటప్పుడు ఒకసారి అలా కొలుచుకొని చూడండి. ఒకవేళ ఎక్కువైంది అనుకోండి పైకి చేసుకోండి, తక్కువ అయితే మాత్రము కిందికి చేయండి, కొంచెం లైన్ కిందికి డ్రా చేసుకోండి. అప్పుడు కరెక్ట్ మీకు చంక అనేది మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఎంత మనకి 15కి వచ్చేసింది అంటే 7.5. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్కి 7.5 వచ్చేసింది మనకి. ఆ తర్వాత నెక్ అనేది కొంతమంది ఏం చేస్తారు, ఈ విడ్త్ ఇది పెద్దవాళ్ళదండి, కొంచెం డీప్ పెట్టుకున్నప్పుడు విడ్త్ కొంచెం ఇష్టపడే వాళ్ళైతే కొంచెం మనం ఏం చేయాలి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని ఇక్కడ ఇదే పెట్టుకోవాలి మెజర్మెంట్, ఇలా డ్రా చేసుకోవాలి. డీప్ ఎక్కువ అంటే విడ్త్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు, నార్మల్ పెద్దవాళ్ళకైతే ఇది సరిపోతుంది. కొంచెం విడ్త్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఇలా రౌండ్ చేసుకోండి. అప్పుడు ఇక్కడ ఏం జరగదు, ఇక్కడ భుజాలు జారకుండా టెక్నిక్ అనమాట ఇది. ఇది 2 ఉండాలి, ఇది 2.5 పెట్టుకోండి. ఇంకా కావాలంటే 3 కూడా పెట్టుకోవచ్చు. బాగా డీప్ ఇలా దిగుతుంది అనమాట. మనం దీన్ని ఎలా జరుపుకుంటే అంత డీప్ దిగుతుంది. ఇది 2 ఇంచెస్, ఇది 3 ఇంచెస్, మొత్తం కలిపి 5 అనమాట. అయిపోయింది బ్యాక్ పార్ట్. ఈజీగా ఇలా చేసుకున్న తర్వాత కట్ చేసుకోండి.
చాలా ఈజీ అండి. మీరు మెల్లగా ఇంట్లో బిగినర్స్ అయితే ట్రై చేసుకొని ఆ తర్వాత మీ బ్లౌజులు కుట్టుకున్న తర్వాత మెల్లమెల్లగా బయట వాళ్ళవి కూడా మీరు ట్రై చేయొచ్చు. కాకపోతే ఫస్టే చూడకుండా ఇంట్లో వాళ్ళవి అందరి కుట్టిన తర్వాత కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత బయట వాళ్ళవి కట్ చేసుకోండి. ఫస్ట్ ఒక 4-5 మనము పాడైనా కానీ కొన్ని మళ్ళీ చేస్తున్న కొద్దీ మనకి ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది కదండి. ఫస్ట్ ఫస్ట్ ఎవరికి రాదు. కాకపోతే బిగినర్స్కి అయితే కొంచెం ప్రాక్టీస్ చేసుకోండి, ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రావాలి. అప్పటిదాకా కుట్టండి, ఒక 4-5 బ్లౌజులు కుట్టుకోండి. మీది మీకు అలవాటు అయిపోయిన తర్వాత అప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి, మీ మదర్కి కానీ, మీ పిల్లలకి కానీ, ఇంకెవరైనా మీ చుట్టాలకు కానీ ఫ్రీగా కుట్టేయండి ఫస్ట్ అయితే. ఆ తర్వాత మీకు తెలిసిపోతుంది దాంట్లో ఏం మిస్టేక్స్ ఉన్నాయి ఏంటి అనేది. మెల్లమెల్లగా మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు ఆ మెజర్మెంట్స్ని. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అయితే నేను బ్యాక్ పార్ట్ తర్వాత డైరెక్ట్ హ్యాండ్స్ తీసుకుంటాను, ఎందుకంటే మధ్యలో ప్లేస్ అనేది మనకి హ్యాండ్స్ తర్వాత అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలనేది ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలంటే బ్యాక్ అయిపోయిన వెంటనే హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్కి ఫస్ట్ అయితే స్ట్రైట్ లైన్ ఒకటి తీసుకొని నీట్గా ఇది కట్ చేసేసుకుందాము. ఇది కటింగ్ చేసేసుకొని నీట్గా ఈ సైడ్స్ అనేది తీసేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. ఆ తర్వాత దీనికి 1 ఇంచ్ అనేది మనము ఖర్చుకి 1 ఇంచ్ అనేది పెట్టుకుందాము. ఇదేంటంటే మనము ఇక్కడ కొంచెం మడిచేసి కుట్టి మళ్ళీ ఇక్కడ వరకు చేస్తాం కదా కుట్టు హెమ్మింగ్ కోసం. ఆ హెమ్మింగ్ పట్టి కోసం 1 ఇంచ్ వదులుకోండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా అందుకని. పైపింగ్ బ్లౌజులు వాటికైతే హాఫ్ ఇంచే వదులుకోవాలి. ఏమన్నా బార్డర్ వచ్చినా పట్టంచులు వచ్చినా హాఫ్ ఇంచ్ వదులుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే కొంచెం ఇట్లా మడిచేసి మళ్ళీ ఇక్కడ వరకు మడిచి కుట్టుకోవాలి కదా, ఇది ప్లెయిన్ కాబట్టి ఇలా చేశాను నేను. తర్వాత హ్యాండ్ కొలత, హ్యాండ్ అనేది మీకు మెజర్మెంట్తో కూడా చూపించాను, బ్లౌజ్ పెట్టి చూపేమన్నా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అయితే హ్యాండ్ కొలతకి హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, 5. హ్యాండ్ లూజు 5 ఉంది మెజర్మెంట్లో. ఆ తర్వాత హ్యాండ్ పొడవు ఎంత ఉందంటే 5.7 ఉంది, ఇక్కడ దాకా 5.7. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకోండి. తర్వాత స్ట్రైట్ లైన్ వేసుకోండి. ఇలా ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత చంక డౌన్ అనేది మనము 3 తీసుకోవాలి ఎప్పుడు కానీ. 3 తీసుకోండి. 3 తీసుకున్న తర్వాత దీనికి కూడా ఒక స్ట్రైట్ లైన్ వేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు చంక డౌన్ ఎక్కడ తీసుకోవాలనేది ఇది మెయిన్ మెజర్మెంట్లో ఇది మెయిన్ అనమాట. మనము నడుము కొలత ఎంత ఉంది, నడుము అనేది 30 వచ్చింది. అప్పుడు 30లో మనకి 4 పార్ట్స్ చేసినప్పుడు ఎంత వచ్చిందండి, 7.5 వచ్చింది. ఆ 7.5 ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టుకోండి. 7.5 పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, 7.5 అంటే కరెక్ట్గా ఇక్కడ పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే మనకి 15 అనేది చంక డౌన్ రావాలి. చంక డౌన్ ఎక్కడి నుంచి చూసుకోవాలి మనం? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చంక డౌన్ అనేది చూసుకోవాలి. అప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ ఒక 1.5 ఒక స్టాండర్డ్గా పెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే రౌండ్ దిగాలి అంటే మనం 1.5 పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం లైట్గా ఇలా ఇలా కరువు తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇలా వచ్చేసేయండి. 8 షేప్లో రావాలండి. 8 ఇలా కరువు తిరిగిందంటే మనకి 8 షేప్ అంటే ఎగ్జాక్ట్గా ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం 15 ఉందా లేదా అనేది చూసుకుందాం. ఫస్ట్ ఇక్కడ నుంచి చూసుకుంటే 15 కంటే ఎక్కువగా ఉంది అంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు మనం. ఈజీగా మీకు అర్థమైపోతుంది. ఇదిగో ఇక్కడ పెడితే మనకు 7.5 రావాలి అంటే ఇక్కడ ఒక లైన్ సరిపోతుంది, ఇక్కడ సరిపోతుంది మీకు. ఆ డౌన్ అక్కడ వరకు తింపుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మీరు కొలుచుకుంటే ఇలా 8 వచ్చింది కదా. ఇంకొంచెం ఈజీ అండి, మీరు చూసుకుంటూ కట్ చేసేసుకోవచ్చు. ఇంకంతే. ఇక్కడ నుంచి వచ్చినప్పుడు మీరు కటింగ్లోనే చూసుకోండి, 7.5 అనేది మీకు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనకి లూజ్ అనేది 1.5 మనము ఖర్చుకు పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఒక 1.5కి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవి రెండు కలిపేసేయండి, సరిపోతుంది. ఇలా దీన్ని దీన్ని కలిపేయండి ఇట్లా. ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టి చూడండి, ఇగో ఈ పాయింట్ నుంచి ఇక్కడికి 7.5 మనం అడ్జస్ట్ చేసుకోవడమేనండి. 8 వచ్చింది అనుకోండి, కొంచెం ముందు జరుపుకోండి. ఆ చంకను బట్టి మనము చంకను బట్టి ఇప్పుడు చంక 7.5 మనకి 15 ఉంది కాబట్టి 7.5 రావాలి అంటే ఇక్కడ పాయింట్ సరిపోయింది మనకి, ఈ పాయింట్ చాలు. ఇప్పుడు ఇది ఖర్చుకు కూడా వచ్చేసింది అంటే ఇక్కడ పీస్ కూడా పడదు మనకి, ఎక్కడ ఎక్స్ట్రా వచ్చేసింది క్లాత్ కాబట్టి ఒక పీస్ పెట్టాల్సిన అవసరం కూడా మీకు లేదు. దాన్ని బట్టి మీరు ఈ చంక డౌన్ అనేది చూసుకోండి. మీకు ఈజీ అంటే ఇదే విధానం. ఇక్కడ నుంచి చూసుకోవాలి మీరు, ఈ మార్క్ నుంచి క్రాస్గా చూసుకోవాలి. చూసుకుంటేనే మీకు 7.5 ఉందా లేదా అనేది అర్థమవుతుంది. ఇలా క్రాస్గా చూసుకోండి. ఇదిగోండి ఇక్కడ పెట్టేసి 7.5 ఇలా చూసుకోండి. మీకు ఈజీ పద్ధతి. ఇలా మార్కింగ్ చేసి కూడా మీరు దాన్ని కరువు తిప్పుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసి కూడా ఇది మనకి లోపల లో కటింగ్కి ఈ మార్కింగ్ యూజ్ అవుతుంది. ఇదిగో ఇలా లో కటింగ్ కోసం యూజ్ అవుతుంది. ఇలా పెట్టుకొని కూడా దీన్ని రౌండ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది రౌండ్గా కట్ చేసి తీసేసుకుందాం. 8 షేప్లో కట్ చేయాలి మీరు. ఇదిగోండి రౌండ్గా వచ్చి ఇక్కడ స్ట్రైట్ చేయొద్దండి, మనకి జాయింట్స్ అప్పుడు స్ట్రైట్ చేస్తే కరెక్ట్గా రాదు. ఇక్కడ కొంచెం క్రాస్గా ఇదిగోండి ఇలా 8 షేప్లో కొంచెం ఇలా తీయండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇక్కడ స్ట్రైట్ చేయాలి, ఎందుకంటే మనం పట్టీని తిప్పుతాం కాబట్టి ఇక్కడ స్ట్రైట్ చేసేసుకొని అయిపోయింది.
ఇప్పుడు దీనికి ఒక కట్ పెట్టుకోండి. కుట్టేటప్పుడు ఇది యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ అనేది మనం లోతు తీసుకుంటాం కదా, అలా రెండు వరుసలు తీసుకోండి. మరి ఘోరం. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ పెట్టాను కదా ఒకటి, మీకు ఇటువైపు చూపిస్తాను చూడండి. ఇది కూడా ఎస్ షేప్లో రావాలి మనకి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో అనమాట ఇది. ఇక ఇక్కడ నుంచి మనకి రౌండ్ తిరగాలి. ఇది కూడా మనకి 8 షేప్లో తిరగాలి. ఇప్పుడు ఇది చూడండి చూపిస్తాను నేను. ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి కొంచెం కరువు తిప్పండి, 8 షేప్లో వచ్చేస్తుంది. అది అయిపోయింది. ఇది ఫ్రంట్ లోతు. ఈ ఫ్రంట్ లోతు మీకు కుట్టేటప్పుడు అర్థం కావాలి అంటే ఇక్కడ కూడా ఒక కట్ పెట్టుకోండి ఇలా. ఇది ఫ్రంట్ సైడ్ వస్తున్నాయి అనమాట. ఈ రెండు కూడా ఇలా కట్ పెట్టుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇది ఫ్రంట్ సైడ్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ది ఈ మూల ఉంటుంది కదండి, క్లోజ్ మూల, ఈ మూల పెట్టుకుంటే మీకు క్రాస్ అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇలా పెట్టుకొని ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని దీనిపై పరచుకోండి. ఇలాగా ఇలా పెట్టండి బ్యాక్ పార్ట్. అర్థమైంది కదా. ఇలా పెట్టిన తర్వాత మొత్తం రౌండ్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. మీకు దీన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ క్రాస్ అనమాట. కొంతమంది లా ఉన్న వాళ్ళకి ఫుల్ క్రాస్ రాకపోతే కొంచెం ఇలాగా కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫుల్ క్రాస్ పెడుతున్నా, ఎందుకంటే క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి ఫుల్ క్రాస్ పెట్టేసి మీరు ఇది ఒక 2 ఇంచెస్ వరకు ఇలా మడత పెట్టేసుకోండి. 2 ఇంచెస్ వరకు పెట్టేసుకొని దీన్ని అవుట్లైన్ ఒక మార్కింగ్ ఇలా చేసుకోండి. కరెక్ట్గా దాని పక్క నుంచి ఇలా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఇది పాయింట్, ఇక్కడ ఇక్కడ. ఆ తర్వాత ఇది తీసేసి దీని మీద స్కేల్ మార్కింగ్ చేసుకుంటా ఈజీగా ఉంటుంది మీకు. స్కేల్ మార్కింగ్ అనేది ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉంటుందండి మెజర్మెంట్. ఇలా పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ లైన్ వేసుకోండి, ఇటు వచ్చేసి ఇటు ఒక లైన్ వేసుకోండి. ఆ తర్వాత దీనిపై ఒక లైన్ వేసుకోండి, ఇది కట్. మళ్ళీ దీనిపై నుంచి ఒక స్ట్రైట్ లైన్ వేసుకోండి, దీనిపై నుంచి ఒక స్ట్రైట్ లైన్.
తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కొంచెం డీప్ చేయాలి కదా, ఇప్పుడు ఈ దీనికంటే కొంచెం లోతు తీసుకోవాలి. ఇలా ఇలా లోతు అనేది దీంట్లో కలుపుకోండి, సరిపోతుంది. ఇలా వస్తుంది కొంచెం లోతు, ఒక హాఫ్ ఇంచ్ ఇది కూడా తీసుకోండి, సరిపోతుంది ఇది. ఆ తర్వాత ఫ్రంట్ అనేది చూడండి, ఇక్కడ నుంచి మినిమం 6 తీసుకోండి, 6 ఇలా పెట్టుకోండి. లేదా మీ దగ్గర బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ మెజర్ కూడా పెట్టుకోవచ్చు. బ్లౌజ్ మెజర్ ఎలా అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఉక్స్ పట్టి తీసుకోండి. ఉక్స్ పట్టిని దీనిపై పెట్టేసుకొని ఇక్కడ ఎలాగ మనకు ఖర్చు పోతుంది కదా, కుట్టులో పోతుంది, దాన్ని కుట్టులో పోతుంది. ప్లస్ కొంచెం ఇక్కడ నేను క్రాస్ తీస్తాను, ఇలా క్రాస్ వస్తుంది, నేను చూపిస్తాను నేను మీకు తర్వాత కట్ చేసిన తర్వాత. ఇదిగోండి ఇలా కొలత పెట్టుకొని చూసుకోండి, చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ వరకు ఉంటే చాలు నెక్. ఇప్పుడు ఇది కుట్టులో ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ వరకు మనకు కరెక్ట్ 5.5 అయినా ఉండాలి. ఆ కుట్టులో పోయిన తర్వాత 5.5 అయినా ఉండాలి. కుట్టిన తర్వాత 6కి వచ్చేస్తుంది మనకు మెజర్మెంట్ ఇలా ఇలా. ఆ తర్వాత ఈ పట్టి అనేది 4.5, లావుగా ఉన్న వాళ్ళకైతే ఇది 5.5 కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళది ఎంత ఉంది చూడండి, ఇక్కడ నుంచి ఈ పాయింట్ ఎంత ఉంది అనేది చూసుకుందాము. ఇక్కడ మనకు కుట్టులో కొంచెం పావు వెళ్తుంది, ఇక్కడ కూడా 4 ఉంది, 4.5, 4, 4.5, 4.7 తీసుకోవచ్చు. ఈ మధ్యలో మళ్ళీ ఖర్చు ఉంది కాబట్టి చూడండి 4.5 తీసుకున్నాను. తర్వాత చెస్ట్ పాయింట్ అనేది ఇలా చూసుకోవచ్చు. ఇది ఇలా ఉంది కదా, ఎక్కువ లాగకుండా ఇక్కడ మనం కుట్టు వస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది, మళ్ళీ ఇక్కడ కుట్టులో వెళ్తుంది కదా. ఇది చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే దీన్ని పెంచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా వస్తుంది, ఇది ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే 4 సైడ్స్ మనకి ఈక్వల్ రావాలి. అంటే ముందు కూడా బటన్స్ పెట్టిన తర్వాత కూడా కరెక్ట్గా బ్లౌజ్ ఉండాలంటే ఇక్కడ మనం కొంచెం పెంచుకోవాలి. ఎంత పెంచుకోవాలి, ఎందుకు పెంచుకోవాలి అంటే బ్యాక్ పార్ట్లో మనము డాట్కి 1 ఇంచ్ మాత్రమే తీసుకుంటాం, ఫ్రంట్ పార్ట్లో 2 ఇంచెస్ డాట్ తీసుకుంటాం. అంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్ పెడుతున్నాం కాబట్టి ఆ 1 ఇంచ్ ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇది మాత్రం ఇక్కడ కలిపేయండి, చంక దగ్గరికి ఇట్లా కలిపేసేయండి. కలిపిన తర్వాత చూడండి, ఇది ఇక్కడ కలపండి క్రాస్గా, ఇది ఇలాగా, ఇది ఇలాగా. దీన్ని మనం రౌండ్గా చేసేసుకుంటే మీకు ఈ పార్ట్ చేసినట్టే ఇలా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇది రౌండ్. ఇప్పుడు కట్ చేసుకోవడమే. చూడండి, కట్ చేసేయండి.
ఫస్ట్ అయితే ఈ పైన భాగాన్ని ఇలా కట్ చేసుకోండి. నేను తర్వాత మీకు లోతు ఎలా తీయాలి ఫిట్టింగ్ కోసం అనేది చూపిస్తాను నేను. ఇది ఎక్స్ట్రా కట్ చేసుకో అన్నాను కదా, కట్ చేసుకోవడం వల్ల మీకు ఈజీగా వస్తుంది పార్ట్ అనేది. తర్వాత టక్స్ కూడా చూపిస్తాను నేను మీకు. అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఫ్రంట్ పార్ట్ని మనము ఇక్కడ భుజాలు జారకుండా ఉండడానికి ఏం చేయాలంటే ఒక్క పావు ఇంచ్ అనేది ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కుట్టేటప్పుడు ఏమవుతుందంటే ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది. మనం క్రాస్గా పెట్టిన తర్వాత ఇదిగోండి ఇలా చేయడం వల్ల ఏంటంటే ఈ భుజాలు అనేది ఫిట్టింగ్ మంచిగా వస్తుందన్నమాట, భుజాల దగ్గర జారదు. తర్వాత టక్స్ అనేది ఎలా పెట్టుకోవాలి, ఇప్పుడు ఇది ఉంది, టక్స్ అనేది ఎలా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలంటే ఇప్పుడు నేను తీసుకుంది 34 సైజ్ కాబట్టి 34 సైజుకి మనము ఇది 2.5 తీసుకోండి ఇక్కడ వరకు. ఫస్ట్ 2.5, తర్వాత ఇది 2. చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 2.5 కూడా తీసుకోవచ్చు మనం, 2.5 కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు 2 తీసుకున్న తర్వాత ఈ మధ్యలో 1 పాయింట్ పెట్టేసి, లేకపోతే ఇలా సెంటర్ పాయింట్ ఇలా కూడా చూసుకోవచ్చు మనం. ఇలా పెట్టిన తర్వాత దీనికి ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోండి, ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ సెంటర్ పాయింట్ చూసి ఇదిగోండి ఇక్కడ వరకు ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే ఇప్పుడు ఇది మనం ఎంత తీసుకున్నామో దాంట్లో ఉంచి పైన ఎక్కువ కింద తక్కువ అనేది వదలాలి మనం. ఇక్కడ 2.25 వదులుకుంటే చాలు, కింద తక్కువ ఉండాలి, ఇది ఎక్కువ లెంత్ పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టుకోవాలి. సెంటర్ పాయింట్ తీసుకోవద్దండి ఎప్పుడు కానీ, సెంటర్ కన్నా కొంచెం కిందికి తీసుకోండి సరిపోతుంది. చూడండి ఇక్కడ నుంచి నేను మార్కింగ్ చేస్తే ఇక్కడ వరకు వేసేసుకోండి టక్, ఇది ఇక్కడికి వేసుకోండి, ఇది ఇక్కడికి వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇది ఖర్చు మనకి, ఇది అనేది ఖర్చు, ఇది ఖర్చు.
ఇలా. దీని తర్వాత ఇప్పుడు మనకి షేప్ పట్టి కట్ చేసుకోవాలంటే ఎలా కట్ చేసుకోవాలి? ఇప్పుడు ఈ టక్ వేసాం కదా, ఇది మనం మడిచితే ఇంతవరకు వస్తుంది కదా. ఇంతవరకు మడిచామనుకోండి, ఇక్కడ నుంచి మీరు కొలతేసుకోండి. అదే షేప్ పట్టి కొలత ఎంత ఉంది, 9.5 పెట్టుకోవచ్చు. 9.5 షేప్ పట్టి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇదిగోండి చూసారా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది, ఎందుకంటే ఈ 4 సైడ్స్ అనేది ఈక్వల్ వస్తాయి ఇలా పెట్టడం వల్ల. ఇప్పుడు నేను షేప్ అనేది తీసుకుంటా. షేప్ పట్టి 9.5 పెడదాము. 2 లేయర్స్ కట్ చేసేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. 2 లేయర్స్ వేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మళ్ళీ ముక్కలు చూసుకోకుండా క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకోవడం బెస్ట్. 9.5 ఇక్కడ కొంచెం వదిలేసుకొని, ఇక్కడ వదిలేసుకొని, ఇక్కడ 9.5 చూడండి. ఇట్లా స్ట్రైట్ మార్కింగ్ ఒకటి చేసుకోండి, ఇక్కడ ఒక స్ట్రైట్ మార్కింగ్ చేసుకోండి. చేసిన తర్వాత ఇది స్టార్టింగ్ పాయింట్ ఎంత ఉండాలంటే మనకి 3 ఉండాలి. 3.5 కటింగ్లో ఇక్కడ కొంచెం కుట్టులో పోతుంది, ఇక్కడ కొంచెం కుట్టులో పోతుంది. 3.5 ఓకే. ఇక్కడ వచ్చేసి మనకు 2.5 ఉండాలి. 2.5 మధ్యలో కూడా 2.25 దాకా తీసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నిటిని స్ట్రైట్గా మనం క్రాస్ కట్ చేసుకోవాలి. ఇది ఇలాగా, ఇది ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని కొంచెం కరువు తిప్పుకుంటూ కట్ చేసుకోవడమే. ఇలా ఇలా కరువు తిప్పి కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఏంటంటే కొంచెం దీన్ని క్రాస్, ఇలా క్రాస్ చేయడం వల్ల మనకి ఉక్సు కాజాపట్టి దగ్గర కరెక్ట్గా వస్తుంది, నీట్గా వస్తుంది. స్ట్రైట్గా ఉండకూడదు ఎప్పుడు, కొంచెం పావించు క్రాస్ ఇలా పెట్టుకోండి. అయిపోయింది, షేప్ పట్టి కూడా అయిపోయింది. ఇంతేనండి బ్లౌజ్ కటింగ్. చాలా ఈజీగా మీరు చూసారు కదా ఎంత ఈజీగా నేను కట్ చేశాను అనేది. ఒక్క మెజర్మెంట్ అనేది మీకు తెలిస్తే కనుక బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ అయిపోతుంది. హ్యాండ్స్ అనేది చాలా ఈజీ వేలో నేను మీకు చూపించాను కదా, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఓకే, బాయ్ అండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Okay, bye.